Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఉదయాన్నే నిద్ర లేవడంతోనే ఒక్కొక్కరు ఒక్కోలా తమ డేను మొదలు పెడతారు. అయితే ఉదయం రోజుని ఎలా మొదలు పెడతారో అదేవిధంగా రోజంతా సాగుతుందని చాలామంది నమ్మకం. మరి ఉదయాన్నే ఇప్పుడు చెప్పబోయే పనులను చేయడం ద్వారా ఆ రోజంతా శుభంగా ఉంటుందని చెబుతున్నారు. బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటే రోజంతా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. అంతేకాదు, ఉదయం యోగా, ధ్యానం చేస్తే మనసు సానుకూలత, ఆధ్యాత్మికతతో నిండిపోతుందని అంటున్నారు. అలాగే నిద్రలేచిన వెంటనే శ్రీకృష్ణుడి ముఖాన్ని చూడడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ విషయం సనాతన శాస్త్రంలో కూడా చెప్పబడింది. సూర్యోదయ సమయంలో నిద్రలేవడం ఆరోగ్యపరంగానే కాదు, ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి, జీవితంలో విజయాలను అందుకుని శిఖరాగ్రానికి చేరుకోవడానికి కూడా కావలసిన మానసిక బలాన్ని ఇస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం మంచిదని పెద్దలు చెబుతారు. ఉదయాన్నే నిద్రలేచి ఇప్పుడు చెప్పబోయే పనులను చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం జీవితాంతం ఉంటుందట. రాత్రి సమయంలో రాగి పాత్రలో నీళ్లని నింపి అందులో తులసి దళాన్ని వేయాలి. తర్వాత ఆ తులసి నీళ్లను ఉదయాన్నే ఇల్లంతా చల్లాలి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల ధనలక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ కురుస్తుంది. హిందూ మతంలో ఆవులను చాలా పవిత్రంగా భావిస్తారు. చాలామంది గోమాతగా భావించి పూజిస్తారు. ఆవు శరీరంలో సకల దేవతలు కొలువై ఉంటారని హిందువులు నమ్ముతారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత గోవు పూజ చేయండి. గోవులను సేవించి పూజించే వారి పట్ల లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం అవుతారని చెబుతున్నారు. రోజు పొద్దున్నే స్నానం చేసిన తరువాత ఇంటి పూజా గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల దేవుడి అనుగ్రహం లభిస్తుంది. కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇక ప్రతిరోజు ఉదయాన్నే అభ్యంగ స్నానం చేసి ఒక రాగి పాత్రలో నీళ్లు నింపి కుంకుమ, మందారం పువ్వులు వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యంగానే కాదు, ప్రతి పనిలో విజయం కూడా సాధిస్తారని నమ్మకం. విన్నారుగా ఫ్రెండ్స్, ఈ పనులను చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.